అంటే ప్రధానంగా వస్తున్న విమర్శ ఏంటంటే సార్, ఎన్డీబీ ఫండ్స్లో ఉంది, అందుకే రోడ్డు పూర్తి అవ్వట్లేదు అంటున్నారు. అది నిజమా సార్?
అది ఎన్డీబీ ఫండ్స్
విజయరామరాజుపేటలో చూసినట్టయితే అక్కడ కూడా బ్రిడ్జ్ కూలిపోయింది. కానీ కాజ్వే నిర్మాణం చేసి నాలుగు సార్లకి నాలుగు సార్లు కూడా కొట్టుకుపోతుంది. అక్కడ భారీగా అవినీతి జరుగుతుంది.
మనం తెస్తున్న నిధులు మామూలు మరమ్మతులు సరిపోతున్నాయి తప్ప.
మీకు తెలియదు కాదు కదా సార్, మీరు ఎక్కడో బయట నుంచి వచ్చిన వ్యక్తి కాదు, ఇక్కడే పుట్టి పెరిగారు, ప్రతి అనుమానం తెలుసు. ఈరోజు ప్రధాన సమస్య ఏంటంటే మన chodavaram నియోజకవర్గంలో అక్కడ వెలంకాయలపాలెం నుంచి మొదలు పెట్టుకుని వెంకయ్యపాలెం వరకు రోడ్లు కానివచ్చు, మధ్యలోని రెండు బ్రిడ్జిలు కానివచ్చు, చాలా దారుణ పరిస్థితి.
ఉన్న మాట అది వాస్తవమేనండి. వాస్తవాన్ని ఒప్పుకోవడం విషయంలో కానీ వాస్తవాన్ని పక్కదారి పట్టించాల్సిన అవసరం నాకు లేదు.
రెండు నియోజకవర్గాల పరిధిలో పది మండలాలకు చెందిన రైతులు సుమారు ఇరవై మూడు వేల మంది రైతులు ఆశాదీపం షుగర్ ఫ్యాక్టరీ రేపో మాపో దాన్ని పూర్తిగా మూసేసే పరిస్థితి. అంటే ఇరవై మూడు వేల మంది రైతుల కడుపు కొడుతున్నారు.
యథార్థమే. మనకున్నటువంటి నష్టం, నికర నష్టం సుమారు యాభై అరవై డెబ్బై కోట్ల రూపాయల దగ్గర నష్టాల్లో ఉన్నది.
అవును, chodavaram ఉన్న ఉన్నదో దీన్ని మున్సిపాలిటీగా మారుస్తామన్నారు, అదేవిధంగా రెవెన్యూ డివిజన్ తీసుకొస్తామన్నారు.
అదే మున్సిపాలిటీ అన్నది, మున్సిపాలిటీ చేయడం వల్ల అదనంగా వచ్చే ఫండ్స్ అయితే నాకు కనబడలేదండి.
ఏదైతే రావికందకు సంబంధించి జూనియర్ కాలేజ్ ఏర్పాటు, కొత్తకోటలో హాస్పిటల్ డెవలప్మెంట్తో పాటు ఒక డిగ్రీ కాలేజ్, అదేవిధంగా బుచ్చిపేటలో కూడా హాస్పిటల్ డెవలప్మెంట్, ఇంకా chodavaram చూసినట్టయితే ఇక్కడ కూడా ఈ హాస్పిటల్ కూడా డెవలప్ చేయాల్సిన పరిస్థితి ఉంది.
ఇప్పుడు మీరు చెప్పినవన్నీ యథార్థం అండి. రోలుగుంటలోని మన truthnews ఛానల్కి నేను తెలియజేస్తుందండి, చేస్తే నేను సక్సెస్ అయినట్టు, చేయకపోతే నేను ఫెయిల్ అయినట్టు. నేను మీ ఛానల్ ద్వారా చెప్తున్నాను, రోడ్లు బాగు చేయవలసిన బాధ్యత, హాస్పిటల్స్ బాగు చేయాల్సిన బాధ్యత, ఇచ్చిన మాట ప్రకారంగా కళాశాలలు నెలకొల్పాల్సిన బాధ్యత, షుగర్ ఫ్యాక్టరీని దారిలో పెట్టి దాన్ని నడపవలసిన బాధ్యత.
జనసేన నాయకత్వాన్ని అడుగడుగునా తొక్కేస్తున్నారు chodavaram నియోజకవర్గం. మాజీ ఎమ్మెల్యే కరణం ధర్మశ్రీ మీరు కలిపి కొన్ని వ్యాపారాలు చేస్తున్నారు, రియల్ ఎస్టేట్ చేస్తున్నారు, లోపాధికార ఒప్పందాలు చేసుకున్నారు. ఇరవై నాలుగు ఎన్నికల ముందు chodavaram నియోజకవర్గ ఇన్ఛార్జిగా బత్తుల తాతయ్యబాబు కొనసాగారు. మీ ఇద్దరు కూడా ఎంత అంటే ప్రాణమిత్రులుగా ఉన్నారు. ఎన్నికలు అయిపోయి ఇద్దరి మధ్య కూడా భారీగా గ్యాప్ పెరిగింది.
బత్తుల తాతయ్య బాబు గారిని ఇన్ఛార్జిగా పెట్టండి అని చెప్పేసి ఆ ప్రతి ప్రతిపాదించిన వ్యక్తిని నేను.
రాజుగారికి అనేక వ్యాపారాలు ఉన్నాయి. కారు వ్యాపారాలకు సంబంధించి ఆ హెవీ లారీ బరువు వల్లే ఈ రోడ్లకి పరిస్థితి వచ్చింది.
నాకు మైనింగ్ బిజినెస్ ఉంది, నాకు గ్రనైట్ క్వారీలు ఉన్నాయి, అలాగే ప్రీషియస్ స్టోన్స్ క్వారీ క్వారీలు ఉన్నాయి, నాకు లేఅవుట్లు ఉన్నాయి, రియల్ ఎస్టేట్ ఉంది, కన్స్ట్రక్షన్ ఉంది. నేను కృషి చేస్తాను.
పివిఎస్ఎన్ రాజు ఎవరైతే జనసేన ఇన్ఛార్జ్ ఉన్నారో ఆయనకి మీకు బాగా విభేదాలు పెరిగాయి, గ్యాప్ వచ్చింది.
అది అనవసరంగా వివాదం చేశారు.